స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా పసుపు, కుంకుమ, నుదుటిన బొట్టు, చేతికి గాజులు, కాళ్లకు మెట్టెలు, మాంగళ్యం, పువ్వులు, ఇవన్నీ లక్ష్మీదేవి అమ్మవారు, పార్వతీదేవి అమ్మవారు సువాసినులకు ఇచ్చినటువంటి వరం. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2024 సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక రెండు విషయాలైతే మాత్రం వైరల్ అవుతూనే ఉందండి. అది ఏమిటి అంటే, ఈ సంవత్సరం అనగా 2024 సంవత్సరంలో సంక్రాంతికి కీడు వచ్చిందంట కదా, దానికి పరిహారంగా ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తీసుకొని గాజులు కొనుక్కుని వేసుకోవాలట కదా. ఇలా ఐదుగురు దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకొని 5 రకాల గాజులను వేసుకోవాలంట కదా. ఇలా చేయకపోతే ఒక కొడుకు ఉన్న తల్లికి కొడుకుకి ఇబ్బందులు కలుగుతాయని చెబుతున్నారు. మరికొందరైతే సౌభాగ్యవతులు ఎవరైనా సరే ఇలా గాజులు వేసుకోవాలంట కదా అని అడుగుతున్నారు. ఇది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏమిటి అంటే, తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారి గర్భాలయంలో అఖండ దీపం వందల సంవత్సరాలుగా వెలుగుతుంది కదా, అది ఇప్పుడు కొండెక్కిందట. మకర సంక్రాంతి రోజు కూతురు ఉన్నవారు తప్పకుండా 3 బిందెల నీళ్లను వేప చెట్టుకు పోసి 3 ప్రదక్షిణలు చేసి రావాలని చెబుతున్నారు. వీటిల్లో ఏ పరిహారం ఎవరెవరు చేయాలనే విషయాన్ని మాకు క్లుప్తంగా చెప్పండి అని అడుగుతున్నారు. ముందుగా మొదటి ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తీసుకుని గాజులు కొనుక్కొని వేసుకోవాలట కదా. ఇలా ఐదుగురు దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుని 5 రకాల గాజులు వేసుకోవాలట కదా ఈ సంక్రాంతి లోపు. ఇలా చేయకపోతే ఒక తల్లికి ఉన్న కొడుకుకి ఇబ్బందులు కలుగుతాయట కదా అని అడుగుతున్నారు. ఇది ఒక పుకారా లేదా మూఢనమ్మకమా, ఈ విషయాన్ని నమ్మచ్చా లేదా అని సందేహాలు ఎన్నో మనలో కలుగుతూ ఉంటాయి. అందుకుగాను నేను పూర్తిగా తెలుసుకోవాలి విషయం గురించి అని నేను మా గురువుగారికి ఫోన్ చేసి అడిగానండి. ఇది ఉత్త పుకారు మాత్రమే, ఇటువంటివేవి కూడా శాస్త్రాలలో ఉండవు అని చెప్పారండి. గురువుగారు ఒక్క మాటలో నాకు సమాధానం చెప్పారు. అది ఎలా అంటే, ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి గాజులు వేసుకోవాలని అన్నారు. ఇక్కడ కీడు ఎవరికి జరుగుతుంది? కొడుకుకి జరుగుతుంది అని చెప్పారు. కాబట్టి తల్లి గాజులు వేసుకోవాలని చెప్తున్నారు. ఇదంతా కూడా వినడానికి, నమ్మడానికి నమ్మశక్యం కాని విషయాలు. మరి కూతుళ్ళో ఉన్న వారి సంగతి ఏంటి? వారికి కీడు కలగదా? ఒక కొడుకున్న వారికి మాత్రమే కీడు కలుగుతుందా? ఇవన్నీ కూడా మూఢనమ్మకమమ్మ. శాస్త్రాల్లో అయితే వీటి గురించి అసలు ఏ విషయాలు లేవు. కాబట్టి ఎవ్వరూ నమ్మవద్దు, ఈ విషయాన్ని ప్రోత్సహించవద్దు అని చెప్పారు. గురుగారు చెప్పిన తర్వాత నాకు చాలా నమ్మకం వచ్చింది. సరే, ఈ విషయం మీద మీ అందరికి కూడా చెప్పాలి అని ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ గురువుగారు ఒక మాట కూడా చెప్పారండి. మీకు గాజులు వేసుకోవాలనుకుంటే చక్కగా వేసుకోవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. కాబట్టి ఇలా గాజులు అడిగి వేసుకోవాలి, ఎవరినో అడగాలి, వారు డబ్బులు ఇవ్వాలి అని కాకుండా, మీ ఎలాగో సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి చేతి నిండా గాజులు ఉండడంలో తప్పేమీ లేదు. కాబట్టి రకరకాల గాజులు, అందమైన గాజులు చక్కగా కొనుక్కొని చేతికి అలంకరించుకోండమ్మా.
అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన దగ్గర ఉన్నటువంటి డబ్బులతోటి కొనుక్కోండి అని చెప్పారు. లేదంటే మనలో చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు, ఏమైనా అవుతుందేమో, మా అబ్బాయికి ఏమైనా అవుతుందేమో అని చాలా భయపడిపోతూ ఉంటారు. కాబట్టి గాజులు అనేవి పెద్ద రేటేం కాదు కదండి, చాలా తక్కువ మన డబ్బులతోనే ఈ గాజులని కొనుక్కోవచ్చు. కాబట్టి మీరు ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి అడగండి, వారు ఎంత ఇస్తే అంత మాత్రమే తీసుకోండి. లేదంటే వాళ్ళు గాజులు డబ్బులు ఇచ్చినా తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ఒక్క రూపాయిని అడిగి తెచ్చుకుని మీ దగ్గరున్న డబ్బులు కలిపి గాజులు కొనుక్కొని చేతికి వేసుకోవచ్చు. గాజులు అనేవి సౌభాగ్యానికి చిహ్నమే కాబట్టి మీరు చేతి నిండా చక్కగా గాజులు అనేవి వేసుకోవచ్చు. ఎన్ని రకాల గాజులే వేసుకోవాలి, ఈ రంగు గాజులే వేసుకోవాలని అయితే ఏమీ లేదు. ఒకళ్ళు అయితే కామెంట్ చేశారండి, అయితే ఇలా వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి గాజులు అయితే ఇచ్చారండి, అవి వాళ్ళు వేసుకొనివి కొత్తవే అయినా కూడా మరి ఆ గాజులు తీసుకోవచ్చునా అని అడుగుతున్నారు. అయితే మనం తాంబూలం ఇచ్చినప్పుడు ఎలా అయితే గాజులు పెట్టి తాంబూలం పెట్టి ఇస్తున్నామో ముత్తైదువుకి, అలాగే వాళ్ళు గాజులు ఇచ్చారనుకుని ఆ గాజులు కూడా తీసుకోవచ్చండి. అవి కూడా మీ చేతులకు వేసుకోవచ్చు. కానీ ఇటువంటి విషయాలను ట్రోల్ చేయటం, ఇవి గట్టిగా నమ్మటం ఇవన్నీ కూడా చేయవద్దు. గాజులు అనేవి అందరూ వేసుకోవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. కానీ ఇటువంటి విషయాలను మాత్రం ఎక్కువగా నమ్మకండి, నలుగురిని ఇబ్బంది పెట్టకండి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన పనులైతే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు గాజులు వేసుకోవాలనుకుంటే మీ భర్త గారిని అడగండి, చక్కగా వారు ఇచ్చినటువంటి డబ్బులతోటే గాజులను కొనుక్కొని చేతులకు నిండుగా వేసుకోండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గాజులు అయితే నేను అలాగే ఒక ఐదుగురు దగ్గరికి వెళ్ళి గాజులు అడిగి తెచ్చుకున్నానేమో అనుకుంటారు. అలా ఏమి కాదండి. నేను ఎప్పుడూ కూడా పసుపు, కుంకుమ, గాజులు అనేవి ఇంట్లో ఎప్పుడూ ఎల్లవేళలా కూడా నిండుగా ఉంచుకుంటాను. అవి తక్కువ రకం ఎక్కువ రకం అనేం కాదు. నేను మీషోలో కూడా ఒకసారి ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ బాక్స్ ఉంది నా దగ్గర. అందులో నేను ఏం చేస్తానంటే జాగ్రత్తగా బయట కొనుక్కొచ్చిన షాపుల్లో కొనుక్కొచ్చిన గాజులు కూడా ఇందులోనే జాగ్రత్తగా భద్రపరుచుకుంటాను. అందుకు మీ అందరికీ ఏం చెప్తున్నానంటే ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి గాజుల్లోనే 5 రకాల గాజులు తీసి చేతికి వేసుకుంటున్నాను. ఆ విషయాన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇలా మీరు ఎవరినైనా సరే ఇంటికి వెళ్ళి అడగవచ్చండి, తప్పేమీ లేదు. కానీ వారు ఇచ్చినటువంటి కొంత ధనమైనా తీసుకుని మీ దగ్గర ఉన్న డబ్బులో కలుపుకొని మీరు గాజులు అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇంత ఇవ్వండి, మీ చేతికి గాజు నిండా చేతుల నిండా గాజులు వేసుకోవాలి కాబట్టి మాకు ఎంతెంత డబ్బులు ఇవ్వండి అని మాత్రం అలా అడగవద్దు. ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడే ఈ సంక్రాంతికి 2 విషయాలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయండి. మరి రెండో ప్రశ్నకి సమాధానం ఏమిటి అంటే, తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామివారి గర్భాలయంలో అఖండ దీపం వందలాది సంవత్సరాలుగా వెలుగుతుంది కదా, అది ఇప్పుడు కొండెక్కింది. మకర సంక్రాంతి రోజు కూతురు ఉన్నవాళ్ళు తప్పకుండా 3 బిందెల నీళ్లు కానీ లేదా 3 చెంబుల నీళ్లు కానీ వేప చెట్టుకు పోసి 3 ప్రదక్షిణలు చేసి రావాలని చెప్తున్నారు.
మరి ఇది నమ్మాలా నమ్మవచ్చు అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది చాలా పెద్ద దేవస్థానం అండి. కాబట్టి అక్కడ ఎప్పుడు కూడా అర్చకులు అనేది గుళ్ళో ఎప్పుడూ ఉంటారు. అక్కడే ఉన్నటువంటి అర్చకులు చాలా జాగ్రత్తగా స్వామివారి సేవకే అంకితంగా వారందరి జీవితాలు కూడా అర్పించి పూజలు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి అఖండ జ్యోతి ఎప్పుడు కూడా కొండెక్కటానికి అవకాశమే లేదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అర్చకులందరూ కూడా చాలా జాగ్రత్తగా అఖండ దీపాన్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా అసలు నమ్మవద్దు. ఇదంతా మూఢనమ్మకం, ఇది పుకార్లు మాత్రమే. అలాగే మీరు కావాలంటే మాత్రం వేప చెట్టుకు నీళ్లు పోయవచ్చండి, దాంట్లో సందేహం ఏమీ లేదు. అలాగే వేప చెట్టు గాలి పీల్చినా కూడా చాలా మంచిది. అదేవిధంగా చాలాసార్లు మనకి అమ్మవారు పోసిందని వింటూ ఉంటాం కదా. అమ్మవారు పోసినప్పుడు వారికి కూడా వేపాకులతో ఉపశమనం కోసం ఇలా చక్కటి గాలి అనేది వారికి వేస్తూ ఉంటారు. అది కూడా చాలా మంచి విషయము. అలాగే వేప చెట్టుకి ఎవరైనా సరే నీళ్లు పోయవచ్చు, దీంట్లో సందేహం ఏమీ లేదు. అంతేగాని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గర్భాలయంలో అఖండ దీపం కొండెక్కిందని అందుకుగాను వేప చెట్టుకి నీళ్లు పోయాలని లేదా కూతుళ్ళు ఉన్నవారు నీళ్లు పోయాలని అనే విషయాన్ని మాత్రం అసలు నమ్మవద్దు. మనం అన్ని విషయాలను గుడ్డిగా నమ్మాలని ఏమీ లేదండి. కొన్ని విషయాలు తెలుసుకొని అందులో ఎంత నిజం ఉందో అంతవరకు పాటిస్తే సరిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాలు తెలుసుకున్నారని ఈ విషయాన్ని మరింత మంది అంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి చక్కగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక అలా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, 5 రకాల గాజులు మన ఇంట్లోనే ఉంటాయి. వాటిలో మనం చక్కగా తీసుకుని చేతికి వేసుకున్నా సరిపోతుంది. అలాగే 5 రకాల గాజులు వేసుకోమన్నారు కదా అని చెప్పి నల్ల గాజులు అయితే కొనుక్కోకూడదు. అలాగే ఎవరైనా నల్ల గాజులు ఇస్తే తీసుకోకూడదు. కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనం ఎప్పుడు కోరుకుంటూ ఉంటాము. అలాగే ఈ 2024 సంవత్సరంలో కూడా అందరూ కూడా సంతోషంగా ఉండండి. ఎటువంటి మూఢనమ్మకాలు ఎవరు నమ్మవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.